పచ్చాని పందిరిలోన రతనాల పీటలపైన, పచ్చాని పందిరిలోన రతనాల పీటలపైన కళ్యాణం జరిగిన రోజు సాంబశివునికి ప్రసన్న లక్ష్మికి. కళ్యాణం జరిగిన రోజు సాంబశివునికి ప్రసన్న లక్ష్మికి. పచ్చాని పందిరిలోన రతనాల పీటలపైన కళ్యాణం జరిగిన రోజు సాంబశివునికి ప్రసన్న లక్ష్మికి. ఆలు మగల బంధం శివపార్వతుల సంబంధం, ఆలు మగల బంధం శివపార్వతుల సంబంధం, ఆ అనుబంధం కలకాలం వర్ధిల్లాలి మీరు చిరకాలం. ఆ అనుబంధం కలకాలం వర్ధిల్లాలి మీరు చిరకాలం. పచ్చాని పందిరిలోన రతనాల పీటలపైన కళ్యాణం జరిగిన రోజు సాంబశివునికి ప్రసన్న లక్ష్మికి. చేయి చేయి కలిపి ఏడడుగులను వేసి, చేయి చేయి కలిపి ఏడడుగులను వేసి, ఇరు హృదయాలు ఒకటయ్యే సాయినాథుని ఆశీస్సులతో. ఇరు హృదయాలు ఒకటయ్యే సాయినాథుని ఆశీస్సులతో. పచ్చాని పందిరిలోన రతనాల పీటలపైన కళ్యాణం జరిగిన రోజు సాంబశివునికి ప్రసన్న లక్ష్మికి. ఒకరిలో ఒకరు ఒకరితో ఒకరై పెనవేసిన ఈ అనుబంధం, ఒకరిలో ఒకరు ఒకరితో ఒకరై పెనవేసిన ఈ అనుబంధం. పెళ్లి రోజు శుభాకాంక్షలు మధురం మధురం మీ జీవితము. పెళ్లి రోజు శుభాకాంక్షలు మధురం మధురం మీ జీవితము. పచ్చాని పందిరిలోన రతనాల పీటలపైన కళ్యాణం జరిగిన రోజు సాంబశివునికి ప్రసన్న లక్ష్మికి. కళ్యాణం జరిగిన రోజు సాంబశివునికి ప్రసన్న లక్ష్మికి.